మళ్లీ హస్తిన పర్యటనకు జనసేనాని. అవును, ఏపీలో రాజకీయం హాట్ హాట్గా సాగుతున్న వేళ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ అతి త్వరలోనే ఢిల్లీ పర్యటనకు వెళ్లబోతున్నారు. మరి ఈ టూర్లోనైనా పొత్తుల వ్యవహారంపై ఓ క్లారిటీ వస్తుందా? ఇప్పటికే టీడీపీ జనసేన పొత్తులో ఉన్నాయి. అటు జనసేన బీజేపీ సైతం కలిసికట్టుగా సాగుతున్నాయి. మరి ఈ రెండు కూటమిలను కలిపి ఒకే జట్టుగా చేసేందుకు ఎప్పటినుంచో ప్రయత్నాలు చేస్తున్న పవన్ కళ్యాణ్ కృషి సఫలమయ్యేనా? ఇప్పటికే కమలం పెద్దలతో సుదీర్ఘ చర్చలు జరిపిన టీడీపీ అధినేత చంద్రబాబు రాబోయే రోజుల్లో ఏం చేయబోతున్నారు? రాష్ట్ర రాజకీయాల్లో ఇదే ఇప్పుడు హాట్ టాపిక్.
ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలకు నువ్వా నేనా అన్నట్లు తలపడుతున్నాయి అధికార విపక్షాలు. రాష్ట్రంలో నెలకొన్న పరిస్థితుల దృష్ట్యా 2024 ఎన్నికలు అన్ని పార్టీలకు అత్యంత ప్రతిష్టాత్మకంగా మారాయి. దీంతో వచ్చే ఎన్నికల్లో మరోసారి గెలుపొంది ప్రతిపక్ష పార్టీలపై పూర్తి స్థాయిలో పైచేయి సాధించాలని భావిస్తుంది అధికార వైసీపీ. అదే సమయంలో ఈసారి అధికారంలోకి రాకుంటే భవిష్యత్తులో మరింత ఇబ్బందేనన్న భావనతో ప్రతిపక్ష పార్టీలన్నీ కలిసికట్టుగా ఏర్పడి పోటీ చేసేందుకు సిద్ధమవుతున్నాయి. ఇప్పటికే క్షేత్రస్థాయిలో జగన్ సర్కారుపై వ్యతిరేకత తీవ్ర స్థాయిలో ఉందన్న అంచనాలతో ఉన్న విపక్షాలు ఈ అవకాశాన్ని తమకు అనుకూలంగా మలుచుకొని సానుకూల ఫలితాలు రాబట్టాలని ప్రయత్నిస్తున్నాయి. ఎన్నికల షెడ్యూల్ వచ్చే నెల రెండో వారంలో రావచ్చన్న ప్రచారం తాజాగా వినిపిస్తుంది. దీంతో ఆలోగా అభ్యర్థులను ఖరారు చేయడంతో పాటు కార్యకర్తల్ని ఎన్నికల సమరంగానికి సన్నద్ధం చేసే పనిలో ఉన్నాయి అన్ని పార్టీలు. ఈ అంశంలో అధికార వైసీపీ వ్యూహాలు, ఎత్తుగడలు, కార్యాచరణ కాస్త పక్కన పెడితే ప్రతిపక్ష పార్టీల గురించి ఇక్కడ ప్రధానంగా చెప్పుకోవాలి. రానున్న అసెంబ్లీ, పార్లమెంట్ ఎన్నికల కోసం సిద్ధమవుతున్న విపక్షాలు ముందుగా ప్రభుత్వ వ్యతిరేక ఓటు చీలకుండా దృష్టి సారిస్తున్నాయి. 2019 ఎన్నికల్లో విపక్షాలు ఒంటరిగా పోటీ చేయడంతో వైసీపీ గణనీయంగా లాభపడింది. కానీ ఈసారి ఆ పరిస్థితి రానివ్వద్దంటూ ముందుగానే ప్రతిపక్షాలకు పిలుపునిచ్చారు జనసేన అధినేత పవన్ కళ్యాణ్. ఆ దిశగా తొలి అడుగు వేసిన ఆయన తెలుగుదేశం పార్టీతో చేతులు కలిపారు. దీంతో టీడీపీ, జనసేన కలిసి పోటీ చేయడానికి సిద్ధమయ్యాయి. అయితే ఆ సమయంలోనే బీజేపీని సైతం తమతో కలిసి రావాలంటూ విజ్ఞప్తి చేశారు పవన్. అంతేకాదు, ఇప్పటికే ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్న పవన్, టీడీపీ, బీజేపీ, జనసేన పార్టీలు ఉమ్మడిగా పోటీ చేయవలసిన ఆవశ్యకతను, అవసరాన్ని కమలం అగ్రనేతల దృష్టికి వీలు దొరికినప్పుడల్లా తీసుకొచ్చారు. ఇటీవల ఈ విషయంలో కదలిక రావడంతో టీడీపీ అధినేత చంద్రబాబు ఢిల్లీ వెళ్లి బీజేపీ పెద్దలను కలిసి వచ్చారు. దీంతో అప్పటి నుంచి కమలం పార్టీ కూడా టీడీపీ, జనసేనలతో చేతులు కలపబోతుందన్న ప్రచారం జోరందుకుంది. అయితే ఇంకా పూర్తి స్థాయిలో చర్చలు కొలిక్కి రాకపోవడంతో ఇప్పుడు జనసేనాని పవన్ అతి త్వరలోనే ఢిల్లీ పర్యటనకు వెళ్లబోతున్నారు.
బీజేపీ అగ్రనేతల అపాయింట్మెంట్లు ఖరారయ్యే తేదీల ఆధారంగా పవన్ కళ్యాణ్ హస్తినా టూర్ ఆధారపడి ఉంది. అయితే ఇప్పటికే టీడీపీ, జనసేన అధినేతలు ఇద్దరు 3-4 సార్లు సమావేశమై పొత్తుల వ్యవహారాలు, సీట్ల సర్దుబాటు అనంతరం ఇరు పార్టీల నేతల్లో తలెత్తే అభ్యంతరాలు పరిష్కరించేందుకు, అసంతృప్తులు చల్లార్చేందుకు ఏం చేయాలి, ఎలా ముందుకెళ్లాలి, ఆయా పార్టీల నేతల భవిష్యత్తుకు ఎలాంటి గ్యారంటీ ఇవ్వాలన్న దానిపై చర్చించారు. అంతేకాదు, టీడీపీ, జనసేన పార్టీలకు చెందిన నేతలు ఎవరెన్ని చోట్ల అసెంబ్లీకి పోటీ చేయాలి, పార్లమెంటు బరిలో ఉండాలి అన్న దానిపై ఓ అభిప్రాయానికి వచ్చినట్లు ప్రచారం సాగింది. అయితే కమలం నేతల నుంచి పిలుపు రావడంతో కొద్ది రోజుల క్రితమే హుటాహుటిన టీడీపీ అధినేత చంద్రబాబు ఢిల్లీ పర్యటనకు వెళ్లారని తెలుగుదేశం వర్గాలే ప్రకటించాయి. నాటి పర్యటనలో చంద్రబాబు బీజేపీ అగ్రనేతలు అమిత్ షా, పార్టీ అధ్యక్షులు జేపీ నడ్డాతో భేటీ అయ్యారు. ఈ సమయంలోనే టీడీపీ, బీజేపీ, జనసేన కలిసి పోటీ చేయవలసిన అవసరాన్ని, అలాగే వైసీపీని ఇంటికి పంపించవలసిన ఆవశ్యకతను చంద్రబాబు కమలం అగ్రనేతల దృష్టికి తీసుకువెళ్లినట్లు తెలుస్తోంది. దీంతో సూత్రప్రాయంగా బీజేపీ నేతలు సైతం పొత్తుకు అంగీకరించారని టీడీపీ శ్రేణులు ఆనందం వ్యక్తం చేశాయి. అయితే పార్లమెంటు సీట్ల సంఖ్య విషయంలోనూ కాస్త ప్రతిష్టంభన ఏర్పడిందన్న ప్రచారం సాగుతుంది. అయితే ఇప్పటికే టీడీపీతో కలిసి ప్రయాణం చేస్తున్న పవన్ ఇదే అంశంపై బీజేపీ పెద్దలతో మాట్లాడనున్నట్లు తెలుస్తుంది. ఇందుకోసమే ఢిల్లీ పర్యటన పెట్టుకున్నట్లు సమాచారం. మరి పవన్ పర్యటనతోనైనా విపక్షాల పొత్తులపై ఓ క్లారిటీ వస్తుందా అన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. ఓవైపు సార్వత్రిక ఎన్నికల సమరానికి సమయం ముంచుకొస్తున్నా పొత్తుల విషయం ఇంకా పూర్తి స్థాయిలో తేలకపోవడంతో టీడీపీ, జనసేన కేడర్లో కొంత కన్ఫ్యూజన్ ఉందన్న వాదన వినిపిస్తోంది. అయితే శ్రేణుల్లో ఎలాంటి నిరాశ, నిస్పృహలు కనిపించకుండా చూసేందుకు టీడీపీ, జనసేన పార్టీల అధినేతలు తమ వంతు ప్రయత్నాలు చేస్తున్నారు. ఓవైపు పవన్ కళ్యాణ్ జిల్లాల పర్యటనలో ఉన్నారు. పార్టీ నేతలతో ముఖాముఖి సమావేశాలు నిర్వహిస్తూ వారిలో ఉత్సాహాన్ని నింపే ప్రయత్నం చేస్తున్నారు. అదే సమయంలో పొత్తు ఉన్న నేపథ్యంలో త్యాగాలకు సిద్ధం కావాలని, అధికారంలోకి వచ్చాక తప్పనిసరిగా న్యాయం చేస్తామని చెబుతున్నారు. అటు టీడీపీ అధినేత సైతం ఇదే మాదిరిగా సీనియర్లు, పార్టీ నేతలతో సమావేశమవుతున్నారు. అభ్యర్థుల ఖరారు, ఎన్నికల వ్యూహాలు, ప్రచారం సహా పలు అంశాలపై చర్చిస్తున్నారు. అదే సమయంలో వైసీపీ అధినేత సీఎం జగన్ తీరును ఎప్పటికప్పుడు సామాజిక మాధ్యమాల ద్వారా ఎండగట్టే ప్రయత్నం చేస్తున్నారు చంద్రబాబు.
టీడీపీ అధినేత చంద్రబాబు సీనియర్లు పార్టీ నేతలతో వరుస సమావేశాలతో బిజీగా ఉండటంతో తన వంతుగా ప్రచారాన్ని హోరెత్తిస్తున్నారు టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్. శంఖారావం పేరుతో యాత్ర నిర్వహిస్తున్న ఆయన వైసీపీ పాలనపై తీవ్రస్థాయిలో విరుచుకుపడుతున్నారు. ఏపీలో అరాచక పాలన సాగుతుందన్న ఆయన ప్రస్తుత వాతావరణం ఉన్న విశాఖను విషాద నగరంగా మార్చేశారని మండిపడ్డారు. ఏపీ సీఎం జగన్ కు చంద్రబాబు ఫోబియా పట్టుకుందని ఎద్దేవా చేసిన ఆయన అందువల్లే రాప్తాడు సభలో జగన్ పదే పదే చంద్రబాబు పేరు గుర్తు చేశారని సెటైర్లు వేశారు. ఫ్యాన్ రెక్కలు విరుగ్గొట్టి చెత్తబుట్టలో పడవేయాల్సిన సమయం ఆసన్నమైందన్నారు నారా లోకేష్.
ఆ సైకో జగన్కి నేను సవాల్ ఇస్తున్నా, జగన్ నీకు దమ్ము ధైర్యం ఉంటే టైం డేట్ నువ్వు ఫిక్స్ చేయి. నువ్వు చేసిన అవినీతి, మేం చేసిన మంచి పనులు చర్చించడానికి మేం సిద్ధం, నువ్వు సిద్ధమా అని నేను అడుగుతున్నా. నిప్పులాగా బతికిన వాళ్ళం బ్రదర్, బామలకే భయపడిన కుటుంబం మాది, నువ్వు పెట్టే చిల్లర కేసులు మేము భయపడతామా? ఆనాడే చెప్పినా నీకు ఈ లోకేష్ తగ్గేదే లేదు. జగన్ ఈ మధ్యన పదే పదే పేదలకి ధనవంతుల మధ్యన యుద్ధం అంటున్నాడు. జగన్ పేదవాడంట. అవును నిజమే, జగన్ 1,00,000 కోట్ల ఆస్తున్న పేదవాడు. జగన్ 1,00,000 రూపాయలు ఖరీదైన చెప్పులేసుకుని తిరిగే పేదవాడు. తల్లి, పేదవాడు ధనవంతుడు మధ్యన యుద్ధంగా తల్లి, రెండే రెండు నెలల్లో జగన్ అహంకారానికి తెలుగువాడి ఆత్మ గౌరవం మధ్యన యుద్ధం జరగబోతుంది. మీ లోకేష్ చూస్తే జగన్కి భయం. జియో 1 తీసుకొచ్చాడు. ఆనాడే చెప్పా, జగన్ ఆ జియో మడత పెట్టి ఎక్కడ పెట్టుకుంటావు పెట్టుకో అని. భారతదేశంలోనే 100 సంక్షేమ కార్యక్రమాలు కట్ చేసిన ఏకైక ముఖ్యమంత్రి ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్.
మరోవైపు టీడీపీ జనసేన అధినేతల దిశానిర్దేశంతో పూర్తిగా ఎన్నికల మూడ్లోకి వచ్చేశారు ఇరు పార్టీల నేతలు, శ్రేణులు. స్థానికంగా పార్టీ తరపున కేవలం ప్రచారం చేయటమే కాదు, వైసీపీ నేతలను రెచ్చగొట్టే ప్రకటనలు, సవాళ్లపై సైతం గట్టిగానే స్పందిస్తున్నారు టీడీపీ జనసేన నేతలు. ఈ క్రమంలోనే ప్రజల్లోకి వెళ్లి ఓటు వేయమని అడిగే దమ్ము చంద్రబాబుకు ఉందా అంటూ ప్రశ్నించారు ఏపీ ప్రభుత్వ సలహాదారు సజ్జల రామకృష్ణారెడ్డి. అధికారంలోకి రారని తెలిసి ఎన్నో ఛాలెంజ్లైనా చేస్తారంటూ వ్యాఖ్యానించారాయన. తన పాలనలో ఇది చేశామంటూ చెప్పుకునేందుకు ఏమైనా ఉందా అంటూ ప్రధాన ప్రతిపక్షాన్ని ప్రశ్నించారు సజ్జల.
మేమేం చేశామో ఎప్పటికప్పుడు ప్రజలకు చెప్తున్నాం. మేము ఎట్లెట్లా ఎన్నికలకు సిద్ధం కావాలో మేము అవుతున్నాం. నువ్వు ఒక్కటంటే ఒక్కటే చేస్తున్నావు. అది ఇంకా రావాలు, కథలు రాలు, అంతకుముందు ఇంకా ఏంటేంటో 4 రోజులు కొడుకు తిరుగుతాడు, 4 రోజులు ఈయన తిరుగుతాడు, ఇంకో 2 రోజులు ఆయన దత్తపుత్రుడు పోయి ఆయన మానేస్తాడు. అక్కడ పోయే ఛాలెంజ్లు విసిరేది, మీకు మీరు పగటికెళ్ళాలి అనేది మీ వీపులు మీరు చర్చుకుని మాట్లాడడం, కౌంట్ డౌన్ అని ఇంత ఎందుకు? నిజంగానే కౌంట్ డౌన్ మొదలైంది 50 రోజులు. మేము అదే అనేది ప్రజలు నిర్ణయిస్తారుగా. ఈ రోజుకు మేము ఏమేం చేశామో ఇవి చేశామని సగర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. మా నాయకుడుగా అంత ధీమాతోనే మేము మంచి చేశామనుకుంటేనే మీరు ఓటు వేయండి, ఆశీస్సులు ఇవ్వండి అని ధీమాతో నిబ్బరంగా జనాన్ని అడగగలుగుతున్నారు. నువ్వు అలా అడగగలుగుతున్నావా? మేము పెట్టిన వాలంటీర్ల వ్యవస్థ ఓ బ్రహ్మాండమైన డెలివరీ సిస్టమ్ అని మేము చెప్పగలుగుతున్నాం. జన్మభూమి కమిటీలు అత్యుత్తమమైనవి, మేము వస్తే అవే తీసుకొస్తాం, వాటితోనే మేము పనిచేయిస్తామని ఒక మాట అనుకోమను. ఎందుకు ధైర్యం చాలట్లా? నువ్వు ఏమి చూసి నీకు ఓటేయాలనో ఒక్కసారి చెప్తే జనానికి కన్ఫ్యూజన్ పోతుంది. నచ్చితే నిన్ను ఆదరిస్తే నిజంగా ప్రజాస్వామ్యంలో అది కరెక్ట్ కూడా అవుతుంది.
వైసీపీ నేతల వ్యాఖ్యలకు గట్టి కౌంటర్ ఇచ్చారు టీడీపీ నేత బోండా ఉమా. ప్రజలకు ఇచ్చానని జగన్ చెబుతున్న 2.5 లక్షల కోట్లు కల్తీ మద్యం, ఇసుక దోపిడీతో ప్రజల నుంచి కొట్టేసినవేనని ఆరోపించారు. ప్రశ్నించే వారిపై కేసులు పెట్టడం, జైళ్లకు పంపడం తప్ప సీఎం జగన్ చేసేదేమీ లేదన్నారు బోండా ఉమా.
నువ్వు మాట్లాడిన దాని మీద చర్చకు సిద్ధం అని చెప్పాము. నాయకులు ఎవరో కాదు, ఒక మాజీ ముఖ్యమంత్రి, రేపు కాబోయే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే వస్తారని చెప్పి ప్రకటించాం. ఎందుకు నువ్వు నోరెత్తట్లేదని అడుగుతా ఉన్నా. నిన్న మాట్లాడతాడండి, ఫ్యాన్ అంట లోపల ఉంటుందంట, సైకిల్ ఏమో బయట ఉంటుందంట. ఒప్పుకుంటున్నాం, ఫ్యాన్ లోపలే ఉంటుంది. నీకులాగా 5 సంవత్సరాలు పరదాల మధ్య తలుపులు వేసుకొని పరిపాలన చేసిన వాడు నువ్వు కాబట్టి ఫ్యాన్ లోపలే ఉంటుంది. మేము 5 సంవత్సరాలు ప్రజల మధ్య ఉన్నాం. 5 సంవత్సరాలు రాష్ట్రం మొత్తం పాదయాత్రలు చేశాం, బస్సు యాత్రలు చేశాం, రైతులకి రక్షణగా ఉన్నాం, రైతుల తరపున పోరాడాం. కాబట్టి సైకిల్ ఎప్పుడు ప్రజల మధ్య ఉంటుంది. కాబట్టి ఆ ఇంగిత జ్ఞానం కూడా నీకు లేదు. నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడావే నిన్న నీ సభ పెట్టుకొని.
మొత్తంగా చూస్తే పవన్ ఢిల్లీ పర్యటనతోనైనా పొత్తుల విషయంలో ఓ క్లారిటీ వస్తుందన్నది ఇప్పుడు ఉత్కంఠ రేపుతుంది.